మరో రెండు గంటల్లో తుఫాను పూర్తిగా తీరాన్ని దాటుతుంది అంటున్నారు జగన్నాథ్ కుమార్. తీరం దాటిన తర్వాత ఆరు గంటల పాటు కూడా ఆ తుఫాను ప్రభావం ఉంటుందని, అందుకోసమని మత్స్యకారులు రెండు రోజుల పాటు వేటకి వెళ్లొద్దని హెచ్చరిస్తున్నారు. ఇటువైపు కాకినాడ పోర్టులో పదో నెంబర్ హెచ్చరిక కొనసాగుతోంది. తుఫాను మరికొన్ని గంటల పాటు వాయువ్య దిశగానే పయనిస్తుందని అంటున్నారు. ఈ నెల ముప్పై వరకు వర్షాలు పడతాయని జగన్నాథ్ కుమార్ చెప్తున్నారు. తుఫాను నెమ్మదిగా కదులుతోందని అంటున్నారు.
కాకినాడకు దక్షిణంగా తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఈ ల్యాండ్ఫాల్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవటానికి ఇంకో రెండు గంటలు పడుతుంది. ఈ తుఫాను తీరాన్ని తాకిన తర్వాత కూడా తీవ్ర తుఫాను నుంచి తుఫానుగా పరిణామం చెంది ఒక ఆరు గంటల వరకు దాని యొక్క ప్రభావం.
సార్, ఈ తుఫాను తీరం తాకడం దాటడం రెండు వేరు వేరు కదా సార్. యాక్చువల్గా తాకడం అంటే టచ్ అవ్వడం, దాటిన తర్వాత అంటే మీరు రెండు తాకినా అని చెప్తున్నారు, అందువల్ల చెప్తున్నాను.
తాకటం అంటే పూర్తి దాటిన తర్వాత తాకిన.